ఇరవై నాలుగో తారీఖు జనవరి ఇరవై నాలుగో తారీఖున ఘనంగా వెంకటాపురం గ్రామంలో ప్రతిసారి ఏడా జరిగినట్టుగా మొత్తం అభిమానులు పైటల రవీంద్ర గారి సన్నిహితులు వారందరి సమక్షంలో వర్ధంతి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అందులో భాగంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు లేకుంటే రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో పైటల రవీంద్ర గారిని ఇష్టపడే వాళ్ళు కావచ్చు అందరూ ఈ ఇరవై స వర్ధంతి సందర్భంగా వెంకటాపురం గ్రామానికి వస్తున్నట్టుగా కూడా తెలియ తెలియడం జరిగింది మరి దాంతోపాటు ఎంతమంది వచ్చినా అందరికీ భోజన సౌకర్యాలు మరి దాంతోపాటు ఈరోజు మనకు ఆ సందర్భంగా ఈ ధర్మవరం నుంచి నిమ్మలగుంట దగ్గర నుంచి ఈరోజు మన తోలుబొమ్మలాటల్ని ఆడించడానికి పంట రాజు గారి అక్కడ అక్కడ ఎవరైతేనో వాళ్ళంతా కూడా వచ్చి ఆ ప్రాచీన కళను బయటికి తీసుకురావాలని మరి దాంతోపాటు ఇక్కడ మామూలు ప్రతిసారి వచ్చినట్టుగా తెలంగాణ నుంచి కూడా మనకు పాటలు కానీ ఇవన్నీ ఏమన్నా ఉంటే కూడా పాడేవారు వారంతా కూడా ముందుకొచ్చేవారు వారందరూ కూడా జానపద జీవాలు వారందరూ వాళ్ళందరూ కూడా వస్తున్నారు మరి అదే రకంగా ఎంతమంది వచ్చినా ఎటువంటి ఇబ్బంది రాకోకుండా భోజన సౌకర్యము మరి దాంతోపాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో పార్కింగ్ అని ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరిగింది ఈరోజు పైటాల రవీంద్ర గారు ఇరవై ఏళ్ళు కావస్తుంది మనకు దూరమయ్యనే విషయాన్ని కూడా ఎవరికైనా మొన్నటి నుంచి ఒక నెల రోజుల నుంచి ఎవరు మాట్లాడినా కానీ చాలా బాధతో ఇరవై ఏళ్ళు అయిపోయింది ఇరవై ఏళ్ళు దాటిపోయిన ఆ వ్యక్తిని మేము ఇంకా మా కళ్ళ ముందే ఉన్నట్టుగా ఉంది అన్నిటికంటే ముఖ్యంగా పైటాల రవీంద్ర గారు భౌతికంగా మనకు దూరమైనప్పటికీ ఆయన ఆత్మ ఆయన ఆలోచనలు ఆయన ఆశయాలు అనేటివి మనతో పాటే ఉన్నాయి అవన్నిటిని ముందు పెట్టుకొని మనసులో పెట్టుకొని మేము కూడా ముందుకెళ్తున్నామని చెప్పి కూడా చాలామంది చెప్పినప్పుడు మాకు కూడా ఎంత గర్వంగా మేము కూడా ఫీల్ అవ్వడం జరిగింది పైటాలు రవీంద్ర గారు ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆశలు ఏవైతే ఉన్నాయో ఆ రోజు నుంచి గత ఇరవై ఏళ్ళ నుంచి అవన్నింటినీ సాధించుకోవడానికి ఈ ప్రాంతంలో కావచ్చు లేక మేము తీసుకునే ఏ రాజకీయ పరమైన అడుగులో కావచ్చు ప్రజలు అంటే ప్రాంతం అభివృద్ధి వెనుకబాటు దాని నుంచి ముందుకు తీసుకురావాలనే ఒకే ఒక ఆలోచనను మా మనసులో పెట్టుకొని మేము కూడా ముందుకు రావడం జరుగుతుంది అదే పద్ధతిలోనే ముందుకు వెళ్తున్నాము మేము చేసే ప్రతి పని పరిటాల రవీంద్ర గారికి పేరు తీసుకురావాలని ఆలోచన చేస్తున్నాం పరిటాల రవీంద్ర అనే వ్యక్తిని ఆయన ఆశయాన్ని మర్చిపోకోకుండా ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాం అందులో ఇంకా రాబోయే కాలంలో కూడా అదే రకంగానే పనిచేస్తూ ఆయన పేరుని నిలబెట్టుకోవడానికి ఆయన ఆశయాన్ని ముందుకు నడిపించడానికే మేము కూడా కృషి చేస్తామని తెలియదు

దినం అంటే ఇరవై నాలుగో తారీఖు ఆయన పరిటాల రవి గారి ఇరవయో వర్ధంతి జరుపుకుంటున్నాం ఇరవయ వర్ధంతి కూడా ప్రజలందరూ కూడా పరిటాల రవి గారి అభిమానులు అదేవిధంగా ఎన్టీ రామారావు గారు అభిమానులు ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం అభిమాన కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి పరిటాల రవి గారికి ఘనంగా నివాళు అర్పించి వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలని ప్రత్యేకంగా ఒక పరిటాల రవి గారు భారీగా నేను అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను ఇరవయో వర్ధంతి వచ్చిందంటేనే జనవరి వచ్చిందంటేనే నాకు కూడా ఎక్కడన్నా ఏదైనా పని చేయాలంటే కూడా చాలా చేయాలనిపించదు ఒకటో తారీఖు నుంచి ఈ నెల ముప్పై తారీఖు దాకా నాలో నేనే ఉండే పరిస్థితులు కూడా ఉండదు చాలామంది ఎంతోమంది వచ్చి మాట్లాడిస్తుంటారు ఆ పని అది ఓపెనింగ్ ఇది అక్కడ ఇక్కడ అంటే కూడా కొన్ని కొన్ని దానిలోకి వెళ్తా ఉంటా కానీ మనసు ఒక దగ్గర వర్క్ దగ్గర అన్నట్లు కూడా ఉంటుంది అంటే చాలా బాధేస్తుంది ఆయన ఆయనతో గడిపిన రోజులు ఈ జనవరి ఫస్ట్ నుంచి ఏమేమి కార్యక్రమాలు సంక్రాంతి సంబరాలు కానీ ఇలాంటివన్నీ ఎన్నో చేసాం పరిటాల రవి గారు కానీ మేమందరం అందరినీ కలిపి గ్రామస్తులందరినీ కూడా కలిపి కొన్ని కార్యక్రమాలు కూడా మేము చేసాం అవన్నీ కూడా మాకు గుర్తొస్తా ఉంటాయి మా పిల్లలు అంటే హైదరాబాద్లో చదువుకుంటా అంటే పిల్లలందరినీ కూడా సంక్రాంతికి పిలిపించి తన బిడ్డలతో సహా మా బంధువుల పిల్లలందరినీ కూడా పిలిపించి మాట్లాడి పదహారో తారీఖు పిల్లలందరినీ కూర్చోబెట్టుకుని ఫోటో దిగి మళ్ళీ పిల్లల్ని హైదరాబాద్ కూడా పంపించినారు తిరిగి మళ్ళీ వారానికే మా ఆయన పరిటాల రవి గారు జనవరి ఇరవై నాలుగో తారీఖే మాకి దూరమయ్యారు ఆ విషయంలో మా ఊర్లో కానీ మా పిల్లలు కానీ సంక్రాంతి వస్తుందంటేనే ఇంట్లో ఏదో మనం వాళ్ళలాగా అయిపోతూ ఉంటాం రమ్మంటే కూడా పిల్లలు ఎవరు పండగ కూడా ఊరికొచ్చే పరిస్థితులు లేవు అంటే ఆయన చేసిన కార్యక్రమాలు కానీ ఆయన ఎవరికైతే పేద ప్రజలకి అండగా ఉన్నాడు పేద ప్రజలకి ఎంతో మందికి తన బిడ్డలుగా భావించి పెళ్ళిళ్ళు చేసే వ్యక్తి కాబట్టి అలాంటి వ్యక్తి వర్ధంతి అంటేనే మేము పిలవగానే వేలాది మంది కూడా వచ్చి పరిటాల రవి గారి గొప్పగా నివాళులు కూడా అర్పించే ప్రజలు పరిటాల రవి గారు సంపాదించుకున్నారు ఒక కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పరిటాల రవి గారు అయితే ఏమి ఎవరు కూడా మర్చిపోరు చిరస్థాయిగా వాళ్ళని గుండెల్లో భద్రంగా కూడా దాచుకునే వ్యక్తులు ఎవరంటే ప్రజల గుండెల్లో రాష్ట్రమే కాదు దేశ ఎక్కడైనా కానీ ఈ రెండు పేర్లు చెప్తేనే అందరి గుండెల్లో చప్పట్లు అందరి గుండెలు కొంచెం బాధగా ఇన్పడేటి కూడా పరిటాల రవి గారు ఎన్టీ రామారావు గారు ఉండింటే ఈ ప్రాంతం ఏ విధంగా ఉండేది అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ అంటారు ఆ ఇద్దరు మహానుభావులని ఈ భూమి ఉన్నన్నాళ్ళు వాళ్ళిద్దరిని కూడా మర్చిపోరు ప్రజలని కూడా నేను ప్రత్యేకంగా కూడా చెప్తాను అందరు గుండెల్లో చిరస్థాయిగా నిలబడిన వ్యక్తులు ఎన్టీ రామారావు గారు పరిటాల రవి గారు అని కూడా చెప్పుకోవచ్చు నేను మా నేను గొప్పగా చెప్పలేదు ఎక్కడికి వెళ్ళినా నన్ను కానీ నా కొడుకు కానీ నా కుటుంబ సభ్యులని కానీ నా పిల్లల్ని ఒక పరిటాల రవి భార్యగా నన్ను ఆదరిస్తారు పరిటాల రవి గారు పిల్లలుగా నా శ్రీరామున్ కానీ సిద్ధార్థన కానీ స్నేహలతని వాళ్ళని చూడే చూస్తేనే పరిటాల రవి గారు పిల్లలంటే ఎంతో మమ్మల్ని గౌరవించే ప్రజలు ఇంకా ఉన్నారు ఇరవై సంవత్సరాలైంది మా ఆయన దూరమైన ఇంకా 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 రవి గారు ఉన్నారు వస్తారు అన్నట్లే చాలా మంది నిన్న మొన్న కదా చనిపోయింది తప్పుడు ఇరవై అయిందనే మంది కూడా చాలామంది ఈ పది రోజుల నుంచి కూడా చాలా మంది మాటలు చెప్తున్నారు ఆయనతో కలిసి తిరిగిన వాళ్ళు కూడా ఈ పది రోజుల నుంచి ఎక్కువ ఆయన గురించి కూడా మేము మాట్లాడుతూ ఉంటాం కనుక ఏది ఏమైనా పరిటాల రవి గారు చాలా గొప్ప మనిషి ఒక శక్తి ఆయన వర్ధంతికి కూడా ప్రజలందరూ కూడా వచ్చి అభిమానులందరూ కూడా వచ్చి శ్రద్ధాంజలి కట్టించి భోజనాలు చేయాల వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎక్కడ ఇబ్బంది లేకోకుండా పార్కింగ్ కానీ భోజనాలు కానీ అన్ని రకాలుగా కూడా వీళ్ళకి ఏర్పాటు చేసాం వచ్చినప్పుడు కూడా వాళ్ళందరూ కూడా ఇబ్బంది కాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెట్టాం ఈరోజు నైట్కి శ్రీరామ్ కూడా చెప్పినట్లు ఆ బొమ్మలాట కూడా వాళ్ళు ఆ గ్రామస్తులకి పరిటాలే రవి గారు అంటే ఎంతో అభిమానం అక్క మేము కూడా ఇక్కడ తోలు బొమ్మలాట ఆడతామని వాళ్ళు అడిగారు తప్పకుండా రమ్మంటే ఈ రోజు తోలు బొమ్మలాట కూడా ఆడిస్తున్నాం గ్రామస్తులందరూ కూడా వచ్చి తోలు బొమ్మలాట చూసేదానికి కూడా ఇక్కడ వస్తున్నారు కనుక చాలా సంతోషంగా బాధాకరంగా ఉంది ఎందుకంటే మా ఆయన్ని ఈ ఇరవై సంవత్సరాలు అయింది లేదనే దానికి కూడా చాలా అంటే ఫోటోలు ఈరోజు పేపర్లో కానీ ఎక్కడ ఫ్లెక్సింగ్లు ఎక్కడ ఎక్కడ చూసినా కూడా ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా చూసాం అది చూస్తేనే బయటకు రాగానే అక్కడ కడ్డీలు పట్టుకొని నిలబడినాడేమో మా ఆయన అన్నంత రూపంగా ఈరోజు ఆ ఫోటో కూడా చూస్తుంటే అది అంత బాధేసింది నాకే కదా పొద్దున్న ఐదున్నర నుంచి కూడా ఫోన్లు చేసి పరిటాల రవి గారి గురించి ఆయన అభిమానులు సీనియర్ నాయకులు ఒక అనంతపురము ఇవే కాకుండా హైదరాబాద్ నుంచి కూడా తెలంగాణ నుంచి కూడా చాలామంది ఫోన్లు చేసి పరిటాల రవి గారి గురించి చెప్తారు చర్చలు కానీ ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు ఆయనతో ఉండే అనుభవాలన్నీ కూడా మూడు రోజుల నుంచి కూడా నాకు తెలియజేశారు ఏది ఏమైనా పరిటాల రవి గారు ఒక వ్యక్తి కాదు ఒక శక్తి అని కూడా చెప్పచ్చు ఆయన ఒక ఫ్యాక్షన్ లీడర్ అన్నారు ఫ్యాక్షన్ లీడర్ కాదు చాలా మంచి మనిషి పరిటాల రవి గారు అని కూడా మనం చెప్పవచ్చు ఆయన ఏవైతే సంక్షేమ కానీ ఏవైతే ఆయన ఆశయాలు ఉన్నాయో ఆశయాలు కొనసాగించేదానికి నేను నా కుటుంబం నా పిల్లలందరం కూడా ఇంకా ముందుకి ఇరవై ఏళ్ళే కాదు ఇంకా ఇంకా ఇరవై ఏళ్ళు కాదంటే ఇంకా వంద ఏండ్లైనా ఆయన ఆశయాలు ముందుకు సాగిస్తామని ప్రత్యేకంగా తెలియదు ಬರೋ ನಾನು ಚೆದು ಕೊಡ್ತೇನೆ ಯಾರೇ thank you